ఆయనకి గిఫ్ట్గా పుట్టినరోజు పండుగ లేకపోతే నీకు నానా హింసలు పడతాం. కర్నూలులో అతను ముస్లిమ్స్ అతను ఎట్టిన రైలు కింద చనిపోయాడు, మీలా హెరాస్మెంట్కి తట్టుకోలేకపోయింది, సరే అలా ఉంటుంది మీ పరిస్థితి అని మా బాబు నన్ను పెడితే మేము సరే ఏదన్నా కానీ అంటే ఆ గోండా సుబ్బారావు అనేవాడు ఎస్సీ ఎస్టీ పెట్టి తన్నియాలి అనుకుంటా మా చెప్పుకుంటా పోయండి. మన శనివారం మేము 1 గంటకి జేకేసీ కాలేజీ ఖరీదు తీసుకొని వస్తుంటే మా బండికి గుద్ది మామూలు నా కొడక మీరు ఎమ్మెల్యే చెబితే మాట వినరని కొడుతుంటే మేము పారిపోయామండి. మా ఇంటి దగ్గరలో సీసీ లేనిదే మా ఇంటి దాకా వచ్చి అది సీసీటీవీలోనే వెనకపోయారండి. మేము వెంబటే మా లాయర్ గారు హరిబాబు గారు ఫోన్ చేసామండి. వచ్చేయండి తొందరగా అర్జెంటుగా అన్నాడండి. మేము ఆయన కాడికి పోయామండి. ఈ లోపల మా ఇంటికాడికి పోలీసులు వచ్చి మా ఇల్లు మా ఓనర్ని కలిసి ఆడికి పోయారు చెప్పండి అన్న వాళ్ళని. ఇప్పుడు మాకు తెలియదని రోజు ఉంటారు, మరి వాళ్ళు లేరు ఎందుకని మాకు తెలియదని వాళ్ళు చెప్పారంట. వాళ్ళు అరగంటకి వాళ్ళు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టామని ఏరియా వాళ్ళ చేత ఫోన్ చేయించి నా కొడుకు ఎమ్మెల్యే కాళ్ళ మీద పడి.